మొన్నటిదాకా ఆయన ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఆ గడ్డపై ఎవరు అడుగు పెట్టాలన్నా పెద్ద ఆయన పర్మిషన్ ఉండాల్సిందే. ఆయన మళ్లీ గెలిచారు, కానీ పార్టీ ఓడిపోయింది. దీంతో సొంత నియోజకవర్గంలోనే అడుగు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారా సీనియర్. రివెంజ్ పాలిటిక్స్ నుండి తమ వారిని కాపాడుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారు. భయపడొద్దని భరోసా ఇస్తున్నారు. సీఎం సొంత జిల్లాలో ఆ మాజీ మంత్రి స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందా?
మాజీ మంత్రికి నో ఎంట్రీ, ఎంపీగా గెలిచిన అడ్డంకి, పుంగనూరులో రాజకీయ పంతాలు. ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీలో మరింత వేడెక్కింది చిత్తూరు రాజకీయం. అధికారంలో ఉండగా అడిగేదెవరన్నట్లు రెచ్చిపోయిన నేతలు ఇప్పుడు టార్గెట్ అవుతున్నామని భయపడుతున్నారు. 5 ఏళ్ల పాలనలో కుప్పం టార్గెట్గా వైసీపీ పాలిటిక్స్ నడిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరును కార్నర్ చేసింది. పుంగనూరు ఎమ్మెల్యేగా గెలిచిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీగా గెలిచిన ఆయన తనయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి చుక్కలు చూపించాలనుకుంటోంది టీడీపీ కేడర్. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పెద్దిరెడ్డి ఫ్యామిలీ పుంగనూరులో అడుగుపెట్టే పరిస్థితి లేకుండా పోతోంది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారి జూన్ 15న పుంగనూరులో వైసీపీ కేడర్తో సమావేశానికి సిద్ధమయ్యారు పెద్దిరెడ్డి. అయితే టీడీపీ శ్రేణులు వ్యతిరేకించడంతో ఆయన పర్యటన వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. పోలీసులు అనుమతి ఇవ్వకపోవడం, కూటమి పార్టీల నేతలు పెద్దిరెడ్డి పర్యటనని వ్యతిరేకించడంతో తాత్కాలికంగా ఆయన టూర్ రద్దయింది. ఆ తర్వాత రాజంపేట ఎంపీగా గెలిచిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీ కేడర్ని కలిసి భరోసా ఇచ్చే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. పోలీస్ 30 యాక్ట్ అమల్లో ఉందని, పుంగనూరులోకి నో ఎంట్రీ అంటూ చిత్తూరు జిల్లా పోలీస్ యంత్రాంగం ఎంపీ మిథున్ రెడ్డిని తిరుపతిలోనే హౌస్ అరెస్ట్ చేసింది. అధికారంలో ఉండగా తమను అడుగు పెట్టనీయకుండా చేసిన పెద్దిరెడ్డిపై రివెంజ్ తీర్చుకుంటున్నాయి టీడీపీ శ్రేణులు. పుంగనూరుకు వెళ్లి వైసీపీ కేడర్ని, ప్రజల్ని కలుసుకునే అవకాశం లేకుండా తండ్రి కొడుకులను అడ్డుకుంటున్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో టీడీపీ కేడర్ని టార్గెట్ చేసిన పెద్దిరెడ్డి కుటుంబంపై అంతకు మించి అన్నట్లే ఉంది పుంగనూరులో పొలిటికల్ గేమ్. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబుని పుంగనూరులో అడుగు పెట్టకుండా చేశారని సైకిల్ పార్టీ కేడర్ గుర్తు చేస్తోంది. పుంగనూరు అల్లర్లలో వందలాది మంది టీడీపీ కార్యకర్తలపై కేసులు పెట్టించి జైలుకు పంపారని ఆరోపిస్తున్న ఆ పార్టీ నేతలు ఈ 5 ఏళ్లు పెద్దిరెడ్డి పుంగనూరుకి రావడానికి వీల్లేదంటున్నారు. పెద్దిరెడ్డి పుంగనూరు ఎంట్రీ శాంతి భద్రతల సమస్యగా మారిపోతుందని జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా భావిస్తోంది.
వైసీపీ నేతలపై, వారి ఆస్తులపై దాడులతో పుంగనూరులో అధికార పార్టీ విధ్వంసం సృష్టిస్తోందని విపక్ష పార్టీ ఆరోపిస్తోంది. ఇప్పటికే పుంగనూరు మాజీ ఎంపీపీ నరసింహులు, వైసీపీ నేత వెంకట్రెడ్డి యాదవ్తో పాటు మరికొందరిపై ప్రత్యక్ష దాడులు జరగ్గా రొంపిచెర్ల, సోమల, చౌడేపల్లిలో పలు ఘటనలు, దాడులు నమోదయ్యాయి. దీంతో పెద్దిరెడ్డి ముఖ్య అనుచరులు, వైసీపీ నేతలు చాలా మంది పుంగనూరుకు దూరంగా ఉండిపోగా పెద్దిరెడ్డి మద్దతుదారులను టార్గెట్ చేసుకుంటూ దాడులు జరుగుతూనే ఉన్నాయని వైసీపీ గగ్గోలు పెడుతోంది. వైసీపీ నేతలు, కార్యకర్తల్ని నేరుగా కలిసి భరోసా ఇద్దామనుకున్నా పెద్దిరెడ్డికి సొంత నియోజకవర్గానికి వెళ్లే అవకాశమే లేకుండా పోతోంది. దీంతో న్యాయ పోరాటంతో తన వారికి అండగా నిలవాలన్న నిర్ణయానికొచ్చారట పెద్దిరెడ్డి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక టార్గెట్గా మారుతున్న వైసీపీ కేడర్ కోసం లీగల్ సెల్ అందుబాటులోకి తెచ్చారు పెద్దిరెడ్డి. 6 అడ్వకేట్లు పుంగనూరులో వైసీపీ కేడర్ సానుభూతి పరులకు సేవలు అందించేలా చర్యలు చేపట్టారు. ప్రత్యక్షంగా పుంగనూరులో లేకపోయినా పార్టీ కార్యకర్తలకు, నేతలకు టచ్లో ఉంటున్న పెద్దిరెడ్డి ఫ్యామిలీ నియోజకవర్గంలో పట్టు జారకుండా చూసుకుంటోంది. అయితే పెద్దిరెడ్డి హవాకు బ్రేకులు వేయాలని చూస్తున్న కూటమి నేతలు కూడా అదే రీతిలో ఎత్తులకు పై ఎత్తులు వేస్తుండటంతో మరింత ఉత్కంఠ రేపుతోంది పుంగనూరు రాజకీయం.